శాసనమండలి ఎన్నికలను ప్రతిష్టాత్మకంగా తీసుకున్న Telugu Desam party war one side అయినప్పటికీ వ్యూహాత్మకంగానే అడుగులు వేస్తోంది. అసెంబ్లీ సెగ్మెంట్లకు పరిశీలకులను నియమించింది. తుని సెగ్మెంట్కు పరిశీలకుడిగా వచ్చిన పలాస మాజీ మున్సిపల్ చైర్మన్ వజ్జ బాబురావు ఇవాళ తుని కూటమి కార్యాలయం శ్రేణులతో సమావేశమయ్యారు. అనంతరం సీనియర్ నేతలు ఇనుగంటి సత్యనారాయణ, చింతంనీడి అబ్బాయిలతో ప్రచారం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో యనమల లచ్చబాబు, పోలిశెట్టి మార్కండేయులు, తమరాన సత్యనారాయణ, గడ్డమూరి శివ, మంతెన గంగాధర్, జక్కాన రామునాయుడు, పోతల రాంబాబు, వంగలపూడి నాగేశ్వరరావు, లంక సునీల్, కూరపాటి రఘు, సిద్ధాంతపు సత్తిబాబు, ముప్పిడి జమీలు, నెమ్మది సత్యనారాయణ, బోడపాటి కిరణ్, దిబ్బ గోవిందు, సుర్ల బోడయ్య, ఎడ్లపల్లి రాజు, పల్లె నాగేశ్వరరావు, ఎస్కే వలి, దేశంశెట్టి సత్తిబాబు, కర్రి శివ, గోర్ల నూకరాజు, గేదెల కృష్ణమూర్తి, దాసరి నాగరాజు తదితరులు పాల్గొన్నారు.
యూనిట్ ఇన్ఛార్జీలు, క్లస్టర్ ఇన్ఛార్జీలు, అలాగే బూత్ ఇన్ఛార్జీలు ఎవరు ఇక్కడ ఇచ్చేసినా సరే ఇచ్చేసిన అందరికి కూడా చేతులెత్తి శిరస్సు వంచి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటాను. మిత్రులారా, మనం మనం అధికారంలోకి వచ్చి ఏడు నెలలు అయింది. ఈ ఏడు నెలల్లో మనం అనేక రకాలైన కార్యక్రమాలు ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మనం చేయడం జరిగింది చంద్రబాబు గారి తాలూకు నాయకత్వంలో. ముఖ్య ఈరోజు ఏంటంటే గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికలు మనకు వచ్చాయి. మన కాకినాడ పార్లమెంటు నియోజకవర్గంలో తునికి ఒక ప్రత్యేకత ఉంది. తుని నియోజకవర్గము అని అంటే యనమల రామకృష్ణుడు గారు. తుని అంటే రాష్ట్రానికే కాదు దేశానికి కూడా పే పేరు పొందిన నియోజకవర్గం అని చెప్పక తప్పదు. ఆయన ఏంటంటే యనమల రామకృష్ణుడు గారిది ఒక బ్రాండ్, ఒక ప్రత్యేకమైన వ్యక్తి. ఆయన ఏంటంటే ఈ ఈ ప్రాంత అభివృద్ధి కోసం అహర్నిశలు శ్రమించి రాష్ట్ర నాయకత్వం దగ్గర అన్ని దగ్గర కూడా మంచి పేరు సంపాదించుకున్న వ్యక్తి. అటువంటి వ్యక్తి ప్రాతినిధ్యం వహిస్తున్న ఏరియా ఇది. కాబట్టి మన ప్రాంతంలో మనం ఈ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో కాదు ఏ ఎన్నికైనా సరే భవిష్యత్తులో మనం అన్ని కూడా ఏంటంటే సంపూర్ణమైన మెజారిటీ తెచ్చుకొని ఇటు రామకృష్ణుడు గారికి అటు దివ్య గారికి వీళ్ళందరికీ కూడా మంచి పేరు తెచ్చే ప్రయత్నం గ్రాస్ రూట్ లెవెల్లో ఉన్న మనమంతా చేయాలని మీ అందరికి కూడా నేను హిత పలుకుతున్నాను. ఈ ఎలక్షన్స్ కి ముఖ్యంగా మన పార్టీ ఇచ్చిన మ్యాండేట్ మనకేంటంటే ప్రతి ఓటర్ వెరిఫికేషన్ అంతా కూడా సక్రమైన పద్ధతిలో మనకి ఎన్ని ఓట్లు అయితే ఈ నియోజకవర్గంలో ఉన్నాయో అవన్నీ కూడా ఏంటంటే సక్రమైన పద్ధతిలో ఇవన్నీ కూడా వెరిఫికేషన్ జరగాలి. ఆ జరిగిన తర్వాత ప్రతి ముప్పై ఓట్లకి ఏంటంటే ఒక ఇన్ఛార్జికి మనం నియమించుకోవాలి. ఇన్ఛార్జి అనేవాడికి ఏంటంటే అన్ని రకాలైన క్వాలిఫికేషన్స్ కూడా ఉండాలి. ఓటు తెచ్చుకునే మార్గం అన్నది తెలిసే వ్యక్తికి ఇన్ఛార్జిగా మనం వేయాలి. అయితే మీరు ఏంటంటే ఎలక్షన్స్ లో ఎన్నో ఎలక్షన్స్ లో మీరంతా కూడా ఆరితేరిన వ్యక్తులు, విషయాలు తెలిసిన వాళ్ళు మీరు. తప్పకుండా ఏంటంటే సరైన వ్యక్తులకి ఇన్ఛార్జీలుగా మీరు వేసి ఉంటారని అయితే మేము నమ్ముతున్నాం. మనం మనం మాత్రం ఏంటంటే అన్ని నియోజకవర్గాల కంటే తుని నియోజకవర్గం నుంచే మనం ఎక్కువ మెజారిటీ తెచ్చి పేరాబత్తుల రాజశేఖర్ గారికి మనం ఇచ్చే ప్రయత్నం మనం చేయాలి. మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారి దగ్గర మన రామకృష్ణుడు గారికి కానీ, మన తాలూకు ఏంటంటే మన ఎమ్మెల్యే గారికి కానీ మంచి పేరు తెచ్చే ప్రయత్నం మనం చేయాలి. ఇక్కడ సీనియర్ వ్యక్తులు ఇక్కడ ఉన్నారు. మనమంతా కూడా కష్టపడి మీరు ఏ రకంగా ఈ ప్రాంతంలో మనం ముందుకెళ్ళి చేయాలి అని అంటే ఒక అబ్జర్వర్గా నేను తప్పకుండా ఏంటంటే మీతో కలిసి పయనించి మీరు ఏదైతే నాకు చెప్తారో ఆ కార్యక్రమం.
ఈరోజు మన తుని నియోజకవర్గం ఎమ్మెల్సీ ఎలక్షన్లో భాగంగా మన తుని నియోజకవర్గానికి శ్రీ వజ్జా బాబురావు గారిని ఇక్కడ మన తుని నియోజకవర్గానికి నియమించడం జరిగింది. శ్రీ వజ్జా బాబురావు గారు ట్రేడ్ ట్రైనింగ్ కార్పొరేషన్ చైర్మన్ గా ఆయన పదవి బాధ్యతల్లో స్వీకరించి ఉన్నారు. వారిని మన తుని నియోజకవర్గాన్ని అబ్జర్వర్ గా చేయడం జరిగింది. అందులో భాగంగా ఈ రోజు మన ఎమ్మెల్సీ ఎలక్షన్ తాలూకు టీమ్ అందరినీ కూడా మోటివేట్ చేయడానికి ఇక్కడికి తుని నియోజకవర్గానికి మనకి ఇచ్చేశారు. అందులో భాగంగా ఆయన ఆయన యొక్క సలహాలు సూచనలు కూడా మన వాళ్ళందరికీ కూడా ఇవ్వడం జరిగింది. ఇది దీనిలో భాగంగా రాబోయే రెండు మూడు రోజుల్లో కూడా ప్రజల్లోకి వెళ్ళి ఎమ్మెల్సీ ఓటర్లు అందరినీ కూడా వాళ్ళ డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ చేసి వాళ్ళందరినీ మన రా రాజశేఖర్ గారి గురించి మన బాబురావు గారి ఆధ్వర్యంలో నియోజకవర్గం అంతా పర్యటించి ఎమ్మెల్సీ ఎలక్షన్ కి చేయవలసిన సహాయ సహకారాలన్నీ అందించడం కోసం ఆయన సలహాలతో ముందుకు నడుస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా మన తుని నియోజకవర్గం ఇచ్చేసినటువంటి బాబురావు గారికి మన తుని తెలుగుదేశం పార్టీ తరఫున మన ఎమ్మెల్యే గారి.